బర్త్డే సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ సౌజన్యంతో జీసస్ సోల్జర్స్ సోల్జర్స్ మినిస్ట్రీస్ సంయుక్తంగా మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నారు ఈ క్యాంప్లో బ్లడ్ షుగర్ కానీ బీపీలు కానీ అలాగే ఈసీజీ హార్ట్ రిలేటెడ్ కానీ ఇట్లా పరీక్షలు చేయడంతో పాటు దానికి సంబంధించినటువంటి ప్రిస్క్రిప్షన్ కూడా ఇవ్వడము కొన్ని మందులు కూడా ఉచితంగా కూడా సప్లై చేస్తున్నారు సో గతంలో స్టాంట్ల లాంటి పెద్దలు సమాజ సేవ కోసం వాళ్ళు ముందుకొచ్చి దేశం నుంచి కూడా వచ్చి ప్రాంతంలో సేవ చేశారు వారి సేవాస్ఫూర్తిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఏర్పాటైనటువంటి జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో యూత్ అంతా ముందుకొచ్చి ఆసుపత్రి డాక్టర్స్ టీమ్ని ఇక్కడ ఆర్గనైజ్ చేయించడం మంచి ఫలితాలు ఇస్తుంది ఈ ప్రాంతం ముఖ్యంగా ఓల్డ్ టౌన్ ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి ఈ ప్రాంతానికి వైద్య సేవలు రావటం పేద మంది తరగతి కుటుంబాలకు ఉచిత వైద్య సహాయం అందరిది చాలా మంచి అవకాశం ఈ సేవా సంస్థ అన్ని కార్య మరిన్ని కార్యక్రమాలు జరగాలను ఈరోజు మనకు ప్రాముఖ్యవంతన సమయము ఉద్దేశం డాక్టర్ మీలం ఆర్థర్ గారి బర్త్డే జన్మ సందర్భంగా వారు డాక్టర్ విలేకర డాక్టర్ గారు చేసిన సేవలు మన భారతదేశంలో ఎంతో ఘనమైన సేవలు ఉన్నాయి వారు అమెరికా దేశం నుండి వచ్చి కర్నూలు ప్రాంతంని ఎంతో సుందిగ్గరగా ఏర్పాటు చేసిన వ్యక్తి ఒక స్టాండర్డ్ దొరగారి బర్త్డే వారి సందర్భంగా ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు ఉన్నాయి ఆ సేవా కార్యక్రమం అంటే వారు చేసిన సేవలు ఎన్నో విద్య విద్య కానీ వైద్యం కానీ తర్వాత అనేక సేవా సమ కార్యక్రమాలు కానీ ఎంతో కార్యక్రమం చేపట్టిన వ్యక్తి వారు ఈరోజు మన మధ్యలో లేరు అయినప్పటికీ నూట యాభై ఏడవ జయంతి సందర్భంగా బర్త్డే సందర్భంగా మనం ఈరోజు బీదలకు మెడికల్ క్యాంప్ పెట్టి ఉన్నాము మన కర్నూల్లో స్కందా కాంప్లెక్స్ చర్చిలో సంఘ కాంప్లెక్స్ వారి మేనేజ్మెంట్ వారు కూడా మాకు ఎంతో సహకరించినారు దాంట్లో ముఖ్య అతిథిగా మనకు వచ్చిన వ్యక్తుల్లో మన టీజీ భరత్ గారు ఉన్నారు తర్వాత వచ్చేసి సోమ్శెట్టి కూడా చైర్మన్ గారు ఉన్నారు అంతేపాటు కూడా నగర కమిషనర్ గారు మున్సిపల్ కమిషనర్ వారు కూడా మాకు ముఖ్య అతిథిగా రవీంద్రబాబు గారు కూడా ఉన్నారు వారంతా వచ్చి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినారు ఈ కార్యక్రమం ప్రారంభించి వారు ఈ కార్యక్రమం అంతా వచ్చిన వచ్చిన మెడికల్ వారు వచ్చిన డాక్టర్స్ వారు నీలికారెడ్డి గారు మురారీ గారు తర్వాత ఏంపి సార్ ఇమ్రాన్ గారు వీళ్ళు డాక్టర్స్గా పర్యవేక్షణలో ఉండి ఇక్కడ ఉన్న పేషెంట్స్కు ఈసీజీ బీపీ షుగరు తర్వాత మందులు ప్రత్యేకంగా అందరికీ నిరాశ కలిగిన వారు అంటే చుట్టుపక్కల ఉన్న బీదవారు చేసేవారు ఈ మెడికల్ సహకారంతో మాకెంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాం ఈ కాంప్లెక్స్లో ఇక కాంప్లెక్స్ అంతా సహకరించిన వారు పెద్దలు కూడా మేము ఇస్తున్నాం ఈ ఈ సండన్ దొర భర్త సందర్భంగా ఈ కార్యక్రమం మా పేరు జి రవికుమార్ ఫౌండర్ డైరెక్టర్ ఆర్ ప్రసాదరావు సెక్రటరీ ఎం పుష్పరాజు కన్వీనర్ ఇతరులలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని మనం మొదలు చేస్తున్నాం థ్యాంక్ యూ